ఒక చిన్న kukkapilla, పాపం వాళ్ళ మమ్మీ ట్రైన్ యాక్సిడెంట్లో సూసైడ్. దీన్ని కాపాడి దీని ఓనర్ ట్రైన్లు కాడ మామూలుగా ట్రైన్లో వర్క్ చేస్తుంటాడు. దీని తల్లి ట్రైన్ కింద పడి చనిపోవడంతో ఇది దీని తమ్ముడు ఇద్దరు ఉన్నారు. వేరే వాళ్ళు ఒకరిని తీసుకున్నారు, ఇది ఓనర్ ఒకరిని తీసుకొచ్చాడు. మాకు బామ్మరిది అవుతాడు, అందుకని చెప్పి మేము తీసుకొచ్చాము. ఇదైతే మాత్రం చాలా బాగా ఆడుకుంటుంది.
వచ్చి కస కస కొరుకుతుంది.
నువ్వే బండి మీద ఎక్కించుకొచ్చింది, నిన్నే కొడతాను.
లే నీకు ఇంకా ఇండిషన్ కూడా చెప్పిలా, పళ్ళేసి కొరుకుతున్నావు. మళ్ళీ మేము హాస్పిటల్ చుట్టూ తిరగాలి.
చాలే.
ఇదిగో స్టార్ట్ అయిందమ్మా.
ఏమైంది? ఏమైంది?
మాట్లాడు.
ఏమైంది? కొరికేశాడు కొరికేశాడు బాబాయ్, కొరికేశాడు కొరికేశాడు కొరికేశాడు. సైలెంట్ సైలెంట్. ఏం తల్లి అయింది?
ఏందిరా నీ భాషలో సౌండ్ చేస్తున్నాను, వచ్చి కొరుకుతున్నావు. వచ్చి కొరుకుతున్నాడు. అరే పిచ్చాడా, ఎల్లు పిచ్చాడా.
పాలు కావాలా, పెరుగు కావాలా? మరి వాళ్ళు సండే కాదు, చికెన్ తెచ్చుకుంటావా?
పెరుగ్గా.
వెళ్ళి కవర్ ఒకటి తీసుకొని వెళ్ళు. డబ్బులు ఇస్తా, ఎత్తుకెళ్ళి తెచ్చుకో.
అరే రా కసేవాడా దాడుకుందాం మన ఇద్దరు వెళ్ళి.
అబ్బో
పట్టుకో పట్టుకో.
యాక్సిడెంట్.
గోడ అడ్డయిందా? ఊరికెళ్ళాలి. ఆగు, వద్దు వద్దు. ఆగు ఆగు, ఏయ్ ఆగు ఆగు ఆగు. ఎందుకు అక్కడ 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 అక్కడ. గోడ.
కేసినా కూడా మీదకి వచ్చి కొడతావా?
చిన్న పుత్రుడా పట్టుకుంటా
కొడదామని మీదకి వచ్చి కొడదామని.
గో కొడతా.
ఏడి పడుతుంది.
పళ్ళు మంచి కసి మీద ఉంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే దీనికి ఒక బోన్ తీసుకుని రావాల్సిందే. అసలు ఇండిషన్ కూడా చేపిలా తెగ గొరుగుతుంది. పళ్ళు దిగబడి అంటే వాడి గురించి చెప్తున్నామని చెప్పి మా మీదకి ఎగబడుతున్నాడు. నీకు ఆ చెప్పు నచ్చపోతే ఈ చెప్పు తీసుకో, అంతేగాని మా మీద కొత్త దేనికి? ఆ కర్ర అంటే తింటాడంట.
అటు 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 పో. ఇటు ఇటు వెళ్ళు.
ఇలా ఏంటి
అలుపు వచ్చేసినట్టుంది, అలుపు వచ్చింది, ఆయాసం వచ్చేసింది.
మూతి పగిలిద్ది.